నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న కథ కాస్త భిన్నమైనది. ఇది ఒక ఊరి ప్రజల ఆవేదన గురించి.
ఆవేదన మాత్రమే కాదు.
అవును, ఒక విన్నపం, ఒక హెచ్చరిక. చివరికి
దేవుడి మీదే భారం వేసిన ఒక ప్రజా ఉద్యమం అని చెప్పొచ్చు. మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం కరీంనగర్ జిల్లాలోని బెజ్జంకి మండలం ప్రజలు తమను తిరిగి తమ పాత జిల్లాలోనే కలపాలని గట్టిగా కోరుకుంటున్నారు.
ఇందులో ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే వాళ్ల అభ్యర్థన కేవలం కలెక్టర్ ఆఫీస్కో మంత్రులకో మాత్రమే కాదు.
సరిగ్గా. వాళ్లు నేరుగా వాళ్ల ఆరాధ్య దైవమైన లక్ష్మీనరసింహస్వామి గుడి ముందు చేరి ఆ దేవుడికే తమ గోడు చెప్పుకుంటున్నారు.
అంటే ఇది ఒకేసారి రాజకీయ, ఆధ్యాత్మిక పోరాటంలా కనిపిస్తోంది.
అవును, ఒక సమస్యకు పరిష్కారం కోసం ప్రభుత్వంతో పాటు దేవుణ్ణి కూడా ఆశ్రయిస్తున్నారు అంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
సరిగ్గా అదే పాయింట్. అసలు ఈ ప్రజల ఆందోళన వెనుక ఉన్న కారణాలేంటి? వాళ్ల గతం వాళ్ల ప్రస్తుత భయాలను ఇంతలా ఎందుకు వెంటాడుతోంది? దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఎందుకంటే ఇది కేవలం పరిపాలనాపరమైన సరిహద్దుల మార్పు సమస్య కాదు.
కాదు.
ఇది ఒక ప్రాంత ప్రజల గుర్తింపు, వాళ్ళ అభీష్టం, ఇంకా వాళ్ళు ఎన్నుకున్న నాయకులపై వాళ్లకున్న అపనమ్మకం చుట్టూ అల్లుకున్న కథ. ఈ మూలాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల మనోభావాలకు, రాజకీయ నిర్ణయాలకు మధ్య ఎంత పెద్ద సంఘర్షణుందో మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
సరే, అసలు కథలోకి వెళ్దాం. ఈ ప్రజలు తమ ఇష్టదైవమైన నరసింహుని గుట్టముందు సమావేశమయ్యారని ఈ ఆధారాలు చెప్తున్నాయి.
అవును, ఓ దేవుడా, మా పాలకుల మనసు మార్చు అని వేడుకుంటున్నారు.
మా కుటుంబాన్ని తిరిగి కరీంనగర్ జిల్లా ఓడిలోకి చేర్చు అని మొక్కుకుంటున్నారు. ఒకే చర్యలో ఇంత నిస్సహాయత, ఇంత భక్తి చాలా అరుదు కదా.
నిజమే, ఆ రెండూ కలగలిసున్నాయి. వాళ్ళు ప్రజాస్వామ్య ప్రక్రియల మీద నమ్మకం కోల్పోయినప్పుడు ఇక దేవుడే దిక్కు అని భావిస్తున్నట్టుగా ఉంది.
వాళ్ల ఆందోళనంతా హామీల గురించేనంట.
అవును, నాయకులు రెండేళ్లుగా కలుపుతాం కలుపుతాము అని హామీలిస్తున్నా అవి నిజంగా ఆచరణలోకి వస్తాయా రావా అనే ఒక తీవ్రమైన అనుమానం వాళ్లను పట్టిపీడిస్తోంది.
ఈ అపనమ్మకానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. గాలివాటానికి పుట్టుకొచ్చిన అనుమానంలా అయితే లేదు.
అస్సలు కాదు. ఈ అపనమ్మకం వెనుక ఒక చేదు గతముంది. ఒక పెద్ద నమ్మకద్రోహం జరిగిందనమాట.
మీరు గతం, నమ్మకద్రోహం అంటున్నారు. దాన్ని బట్టి చూస్తే ఈ కథలో మనం అనుకున్నదానికంటే పెద్ద మలుపున్నట్టుంది.
ఖచ్చితంగా. మన దగ్గరున్న సమాచారం 2016లో జరిగిన ఒక సంఘటన వైపు వేలు చూపిస్తోంది. అదే ఈ మొత్తం కథకు మూలంలా కనిపిస్తోంది.
సరే.
2016లో జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు బెజ్జంకి మండలం కరీంనగర్ జిల్లాలోనే కొనసాగుతుందని మొదట వార్త వచ్చిందట.
ఓ.
ఇంకేముంది, ప్రజలందరూ పటాకులు కాల్చి స్వీట్లు పంచుకుని పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. వాళ్ల ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
వావ్! అంటే వాళ్ళు కోరుకున్నదే జరిగిందని సంబరపడ్డారు.
కాని ఆ సంతోషం?
అదే అసలు విషాదం. ఆ సంతోషం ఒక్క రాత్రి కూడా నిలవలేదని ఈ ఆధారం స్పష్టంగా చెప్తోంది.
అంటే కొన్ని గంటల్లోనే ఆవిరైపోయిందన్నమాట.
అంతే.
నమ్మశక్యంగా లేదు. అదే రోజు అంటే అక్టోబర్ 10, 2016న అర్ధరాత్రి ఏం జరిగిందంటే, ప్రజలు తీర్మానాలు చేసి తమ అభీష్టాన్ని స్పష్టంగా చెప్పినా
వాటన్నిటినీ పక్కన పెట్టి.
అవును, వాటన్నిటిని పక్కన పెట్టి అప్పటి కరీంనగర్ జిల్లా కలెక్టర్ను హుటాహుటిన మార్చేసి బెజ్జంకి మండలాన్ని రెండుగా చీల్చారని ఈ ఆధారం చెప్తోంది.
రెండుగా చీల్చారా?
అవును, ఒక భాగాన్ని సిద్దిపేట జిల్లాలో కలిపేశారు. అంతా రాత్రికి రాత్రే జరిగిపోయింది.
ఇది ప్రజలను తీవ్రమైన షాక్కు గురిచేసి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్లను మానసికంగా దెబ్బతీసింది.
కరెక్ట్. పగలు సంబరాలు చేసుకున్న వాళ్లు తెల్లారేసరికి తమ మండలం విడిపోయిందన్న వార్త వినాల్సి వచ్చింది. ఇది వాళ్ల మనసుల్లో ఒక మాయని గాయంలా మిగిలిపోయింది. వాళ్ల ఆవేదనకు అద్దం పట్టేలా ఉంది.
ఏమని వర్ణించారు?
ఆర్ఆర్ఆర్ సినిమాలో అమాయకురాలైన బాలికను ఆంగ్లేయులు ఎత్తుకునిపోయినట్టుగా బెజ్జంకి మండలాన్ని తల్లి ఒడిలో నుండి బలవంతంగా ఎత్తుకునిపోయి స్వార్థపూరితంగా సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నారు అని వాళ్లు ఆనాటి సంఘటనను గుర్తు చేసుకుంటున్నారు.
ఆ పోరిక, దాన్ని మనం కేవలం నాటకీయతగా కొట్టిపారేయలేం.
లేదు, అస్సలు కొట్టిపారేయలేం.
అది వారి భావోద్వేగ తీవ్రతకు ప్రతీక. తల్లి ఒడి అనే పదం చూడండి. కరీంనగర్తో వారికున్నది కేవలం పరిపాలనా సంబంధం కాదు, అది ఒక భావోద్వేగ తరతరాల అనుబంధమని చూపిస్తుంది.
అవును, తమ ప్రాంతాన్ని తమ నుండి మోసపూరితంగా అన్యాయంగా లాక్కున్నారనే భావన వారిలో ఎంత బలంగా నాటుకుపోయిందో ఇది తెలియచేస్తోంది.
అంటే ఇది కేవలం ఒక ప్రభుత్వ ఉత్తర్వు కాదు, వాళ్ల దృష్టిలో ఇదొక అపహరణ అన్నమాట.
ఇంతకీ ఇలా చేయడానికి రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయని వాళ్ళు భావిస్తున్నారా?
ఓహ్, అవును. దీని వెనుక స్పష్టమైన రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఏంటవి?
ఆ సమయంలోనే ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ అప్పట్లో అధికారంలో ఉన్న ఒకే పార్టీకి చెందినవారట. వాళ్లు కేవలం కక్కుర్తికి ఆశపడి సిద్దిపేట జిల్లాలో కలపడానికి సంతకాలు చేశారని ఈ ఆధారం తీవ్రంగా ఆరోపిస్తోంది.
విభజించు పాలించు అనే సిద్ధాంతం కింద జరిగిందని, ఒక ఉమ్మడి కుటుంబాన్ని కూడా విడదీయాలనే దురాలోచనతో చేశారని వాళ్ళు నమ్ముతున్నారని కూడా ఉంది.
అవును.
ఒక్క నిమిషం. అంటే ప్రజలు ఎన్నుకున్న సొంత నాయకులే వాళ్ల అభీష్టానికి వ్యతిరేకంగా సొంతకాలు చేశారని వాళ్ల ఆరోపణ. ఇది ఖచ్చితంగా నమ్మకద్రోహం కిందికే వస్తోంది కదా?
అంతే.
కాని ఒక సందేహం. కరీంనగర్తో పోలిస్తే సిద్దిపేట జిల్లాలో కలవడం వల్ల ఆ నాయకులకు అంతగా ఆశపడాల్సిన ప్రయోజనమేముంటుంది?
మంచి ప్రశ్న. మనం ఆనాటి రాజకీయ పరిస్థితులను గమనించాలి. అప్పుడు సిద్దిపేట రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త శక్తి కేంద్రంగా ఎదుగుతోంది.
రైట్.
ఆ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు రాష్ట్రంలో చాలా శక్తివంతులు. కాబట్టి స్థానిక నాయకులకు సిద్దిపేటతో ఉండటం వల్ల తమకు ఎక్కువ నిధులు వస్తాయని, తమ రాజకీయ భవిష్యత్తుకు భరోసా ఉంటుందని,
అధికారానికి దగ్గరగా ఉండొచ్చని ఒక ఆశ కలిగి ఉండవచ్చు.
సరిగ్గా.
ప్రజల మనోభావాల కన్నా తమ వ్యక్తిగత ఎదుగుదలకే వాళ్లు ప్రాధాన్యత ఇచ్చి ఉండొచ్చనేది ఇక్కడ కనిపిస్తున్న వాదన.
అర్థమైంది. అంటే ప్రజల సెంటిమెంట్ని పక్కన పెట్టి రాజకీయంగా లాభదాయకమైన నిర్ణయం తీసుకున్నారు. సరే, అదంతా గడిచిపోయింది. ఇప్పుడు వారి భయాలకు అసలు కారణమేమిటి?
ఎందుకంటే చరిత్ర పునరావృతమవుతుందేమో అని వాళ్ల భయం.
ఓ.
ఆనాడు మోసం చేశారని ఎవరినైతే అంటున్నారో ఆ నాయకులలో కొందరు ఇప్పటికీ క్రియాశీల రాజకీయాల్లోనే ఉన్నారు. కొందరు పార్టీలు మారినా వాళ్ల ఆలోచనా విధానం, వాళ్ల ప్రయోజనాలు మారలేదని కార్యాచరణ సమితి ఆందోళన వ్యక్తం చేస్తోంది.
అంటే పాతముఖాలే మళ్లీ తెరమీదకొస్తున్నాయన్నమాట.
కరెక్ట్. వారికి పుట్టిన గడ్డపై ప్రేమ కన్నా సంపాదన మరియు ఆధిపత్యమే ముఖ్యమని వాళ్లు గట్టిగా నమ్ముతున్నారు.
ప్రస్తుతం ఏం జరుగుతోంది?
ప్రస్తుతం ఆ పాత నాయకులు ఇప్పుడున్న సర్పంచులను తమ వైపు తిప్పుకోవడానికి వాళ్ల ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారని, వాళ్లను ప్రలోభపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ఈ కార్యాచరణ సమితి హెచ్చరిస్తోంది.
అంటే ప్రభుత్వం నుండి ఇప్పుడు హామీలొచ్చాయి కదా అని నమ్మి ఊరుకుంటే
తెర వెనుక ఏదో జరిగి 2016 నాటి కథ మళ్లీ పునరావృతమవుతుందని వారి ప్రధాన భయం.
ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. అంటే ఇప్పుడు ఇచ్చిన హామీలు కేవలం కంటి తుడుపు చర్యలేనని, వెనక మాత్రం వేరే వ్యూహం నడుస్తోందని వాళ్ళనుమానిస్తున్నారు.
అవును. ఈ మూలాల్లో భవిష్యత్తు గురించి మరో ఆందోళన కూడా కనిపిస్తోంది. అది కేవలం రాజకీయ ఒత్తిడి గురించి మాత్రమే కాదు, డబ్బు ప్రమేయం గురించి కూడా ఉంది.
అవును, నేను కూడా అది గమనించాను.
అది వారి భయాన్ని మరింత పెంచుతోంది. రానున్న రోజుల్లో ఎన్నికల సమయంలో కోట్ల రూపాయలు ఖర్చుపెట్టి ప్రజలను ప్రలోభపెట్టి
ఎన్నికల్లో గెలిచి ఆ తర్వాత మండలాన్ని శాశ్వతంగా సిద్దిపేటలోనే ఉంచేస్తారేమోనని వాళ్లు ఆందోళన చెందుతున్నారు.
కరెక్ట్. దీని వెనుక ఉన్న గూడుపుటాని గురువులు ఎవరో కనిపెట్టాలని, ప్రజలు ఆలోచించాలని వాళ్లు పిలుపునిస్తున్నారు.
ఈ గూడుపుటాని గురువులు అనే పదం వాడటం చూస్తుంటే తెరవెనుక ఎవరో పెద్దవాళ్లుండి ఇదంతా నడిపిస్తున్నారని వాళ్లు గట్టిగా నమ్ముతున్నట్టుంది.
నిజమే. డబ్బు, అధికారం ప్రజల తీర్పుని ఎలా తారుమారు చేయగలవోనన్న భయం వాళ్ల మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది.
2016లో జరిగిన సంఘటన వారికి ఒక చేదు గుణపాఠాన్ని నేర్పింది. ప్రజాభీష్టమనేది ఎంత సులభంగా అణచివేయబడుతుందో వాళ్లు కళ్లారా చూశారు.
అందుకే ఈసారి అంత సులభంగా నమ్మటానికి సిద్ధంగా లేరు. ఇది కేవలం ఒక ప్రాంత ప్రజల ఆవేదన మాత్రమే కాదు.
ఇది మన ప్రజాస్వామ్యంలో ప్రజల మాటకు, రాజకీయ వ్యూహాలకు మధ్య జరిగే పోరాటానికి ఒక ప్రతీక.
ఖచ్చితంగా.
మరి దీనికి పరిష్కారంగా వారేం చేయాలనుకుంటున్నారు? కేవలం దేవుణ్ణి వేడుకుంటే సరిపోతుందా, లేక క్షేత్రస్థాయిలో ఏమైనా ప్రణాళికలున్నాయా?
ఇక్కడే వాళ్ల వ్యూహం ఆసక్తికరంగా ఉంది. వాళ్లు రెండు మార్గాలను సమాంతరంగా అనుసరిస్తున్నారు. ఒకటి దైవికం,
మరొకటి లౌకికం.
అవును. బెజ్జంకి నరసింహుడి దయతో, ఆయన చల్లని చూపులతో మళ్లీ కరీంనగర్ జిల్లాకు చేరాలని మొక్కుకోవడం మొదటిది. తమ నమ్మకాన్ని, భక్తిని ఒక ఆధ్యాత్మిక ఆయుధంగా చేసుకున్నారు.
ఇక రెండో మార్గం.
రెండోది మరింత ముఖ్యమైనది. అన్ని వర్గాల నాయకులను, ప్రజలను, యువతను, మేధావులను ఏకం కమ్మని పిలుపునివ్వడం.
ఇది కేవలం కొందరి పోరాటంగా మిగిలిపోకూడదని మొత్తం మండల ప్రజల ఉద్యమంగా మార్చాలని చూస్తున్నారు. 2016లో తమను ఎలాగైతే విభజించి మోసం చేశారో,
ఇప్పుడు దానికి విరుగుడుగా అందరినీ ఏకం చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు.
సరిగ్గా.
ఆ పిలుపు కూడా చాలా బలంగా, ఉద్వేగభరితంగా ఉంది. రండి, అడుగేయండి, మన బెజ్జంకిని కాపాడుకుందాం అంటూ అందరినీ ఈ ఉద్యమంలో భాగస్వాములు కమ్మని కోరుతున్నారు.
మొత్తం మీద చూస్తే ఇది ఒక ప్రాంతం యొక్క భౌగోళిక అస్తిత్వం కోసం చేస్తున్న పోరాటం.
తమ గొంతుకను పాలకులకు, దేవుడికి ఒకేసారి వినిపించాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు.
అవును.
వారి గతం నుండి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో జరగబోయే అన్యాయాన్ని ముందుగానే పసిగట్టి దాన్ని ఆపాలని చూస్తున్నారు. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి.
ఏమిటది?
అసలు కరీంనగర్తో వాళ్లకి అంత బలమైన అనుబంధం ఎందుకు? దాన్ని కేవలం తల్లి ఒడి అనే భావోద్వేగ పదంతో సరిపెట్టలేం. దాని వెనుక కొన్ని ఆచరణాత్మక కారణాలు కూడా ఉండి ఉంటాయి.
మంచి పాయింట్.
బహుశా తరతరాలుగా వాళ్ల వ్యాపార, వాణిజ్య సంబంధాలు కరీంనగర్తో ముడిపడి ఉన్నాయేమో?
ఉండొచ్చు. లేదా పిల్లల చదువులకు, మంచి ఆస్పత్రులకు కరీంనగర్ దగ్గరగా సౌకర్యంగా ఉంటుందేమో?
సిద్దిపేట దూరం కావడమో లేదా కొత్త కావడమో, ఆ బంధం ఏర్పడకపోవడమో జరిగి ఉండొచ్చు. ఆ సాంస్కృతిక, సామాజిక, చారిత్రక బంధాలే వాళ్లను అంత గట్టిగా కరీంనగర్ వైపు లాగుతున్నాయి.
సరిగ్గా అలే. ఒక జిల్లా నుండి మరో జిల్లాకు మారడమంటే కేవలం ఆఫీస్ పనులకు ప్రయాణం దూరం పెరగడం మాత్రమే కాదు. అది వాళ్ల రోజువారీ జీవితాన్ని, వాళ్ల సంబంధాలను, వాళ్ల గుర్తింపును ప్రభావితం చేస్తుంది. ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికే వారి మొత్తం ప్రయత్నం.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిందేమిటి? బెజ్జంకి ప్రజల పోరాటం కేవలం జిల్లా మార్పుకు సంబంధించినది కాదు.
కాదు.
అది తమ అభీష్టానికి విలువ ఇవ్వాలని, రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల మనోభావాలతో ఆడుకోకూడదని చేస్తున్న ఒక గట్టి విన్నపం. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టమని పాలకులను నిలదీయడం లాంటిది.
అవును, వారి పోరాటం ఒకేసారి రెండు వేదికలపై జరుగుతోంది. ఒకటి దైవ సన్నిధిలో, మరొకటి ప్రజాక్షేత్రంలో.
తమ శక్తికి మించిన విషయాల కోసం దేవుడిపై భారం వేస్తూనే తమ చేతుల్లో ఉన్న ఐక్యత అనే ఆయుధాన్ని కూడా పదును పెడుతున్నారు.
ఈ రెండు ప్రయత్నాలు ఫలించి వాళ్లు కోరుకున్నది జరుగుతుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి.
ఈ చర్చ మనకు ఒక ఆలోచనను మిగిల్చి వెళుతోంది. పరిపాలనా సౌలభ్యం కోసం ప్రభుత్వాలు మ్యాప్స్పై గీసే సరిహద్దు రేఖలు ఒక తరం నుండి మరో తరానికి సంక్రమించిన ఒక ప్రాంత ప్రజల సాంస్కృతిక, భావోద్వేగ బంధాన్ని నిజంగా విడిదీయగలవా?
ఇది చాలా లోతైన ప్రశ్న.
ఒకరి గుర్తింపును, ఒక ప్రాంతపు ఆత్మను ఒక ప్రభుత్వ ఉత్తర్వు ఎంతవరకు మార్చగలదు లేదా చెరిపివేయగలదు? ఆలోచించాల్సిన విషయం.
బెజ్జంకి సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, వద్దురా వద్దురా, వద్దురా వద్దురా.
బెజ్జంకి మండలాన్ని కరీంనగర్ కలపాలని పదే పదే మేము కోరుకుంటున్నాము. మేము మండలం కలవంగానే నేను వచ్చి నేను నా ఛాయశక్తుల ఒక భక్తుడై ఏదో సేవ చేసి పోతాను.
కలపాలి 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 కలపాలి. బెజ్జంకిరి బెజ్జంకిరి.
సర్పంచుల ఫోరము అధ్యక్షునిగా నేను ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి మీటింగులో నేను ఒక పరిష్కారం గురించి మాట్లాడుతున్నాను. ఇది మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. అప్పుడు మేము వద్దు అని ప్రజలు అన్నా కానీ అప్పుడున్న సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ యొక్క మండలాన్ని సిద్దిపేటలో కలిపిర్రు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కలిపిర్రు. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ తిరిగి దీన్ని కరీంనగర్ జిల్లాలో కలపాలని నేను కోరుకుంటున్నా. ఇదే విషయం రేణుకుంట మీటింగులో రేవంత్ రెడ్డి నేను 100% మేము గెలిస్తే 2 నెలల లోపలనే బెజ్జంకి మండలాన్ని కరీంనగర్లో కలుపుతామని అన్నారు. అది మర్చిపోయి ఉండొచ్చు. కవ్వంపల్లి సుద్ధా హామీ ఇచ్చిండు. అయితే ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని కరీంనగర్ జిల్లాలో కలపాలని పొన్నం ప్రభాకర్ పట్టుబడితే ఇప్పుడు వస్తుంది. కానీ పొన్నం ప్రభాకర్ ఎంత అయినా ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిండు, ఆయనకున్నది అధికారం. మా నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి చొరవ తీసుకొని ఈ మండలాన్ని కరీంనగర్లో కలపాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బెజ్జంకి మండలాన్ని గత ప్రభుత్వము ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లాలో కలుపుకోవడం అది అందరినీ ఆవేదన గురి చేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము 7 సంవత్సరాల నుండి జేఏసీగా బెజ్జంకి మండలం జేఏసీగా మేము చాలా కార్యక్రమాలలో మేము ఈ మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపాలని మేము డివి రావు అయితేనేమి, మానాల రవి అయితేనేమి, ఇక్కడున్న స్థానిక గ్రామ పెద్దలైతేనేమి, విద్యావంతులైతేనేమి, ఆయా పార్టీల అధ్యక్షులతోటి మేము అప్పుడప్పుడు ఖచ్చితంగా కార్యాచరణ చేస్తూనే ఉన్నాము. సంబంధిత మంత్రి గారికి, ఇప్పుడున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చినాడు, బెజ్జంకి మండలాన్ని తప్పకుండా మేము తిరిగి కరీంనగర్లో కలుపుతామని. మన ముఖ్యులు బండి సంజయ్ గారు కూడా మాట్లాడడం జరిగింది ఎన్నికల సమయంలో. ఎన్నికల సమయంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రేణుకుంట సభలో తప్పకుండా బెజ్జంకిని మేము కలుపుతాము కరీంనగర్లో అని చెప్పి వాదా ఇవ్వడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు సామాజిక వర్గానికి చెందినటువంటి మా దళిత ముద్దుబిడ్డ మానకొండ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా దీన్ని తప్పకుండా నేను కరీంనగర్లో తీసుకెళ్తానికి సిద్ధం చేస్తాను. నిన్నటి కూడా మేము మా మిత్రులు లేఖ ఇచ్చినప్పుడు తప్పకుండా కరీంనగర్ జిల్లా పునర్విభజనలో భాగంగా అప్పుడు ఖచ్చితంగా బెజ్జంకి మండలాన్ని చేరుతుంది అని చెప్పి ఒక హామీ మాత్రం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మేమేమంటున్నామంటే సంబంధిత మంత్రివర్యులు మరియు శాసనసభ్యులకు ముఖ్యమంత్రి దృష్టికి ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకొని ఒక మీ భుజాన వేసుకొని పోతే తప్ప ఇది కార్యాచరణ జరగదు. మేము 100 మంది సంతకాలు చేసిన ఒకటి, మీరు ఒకటి అసెంబ్లీలో తీర్మానం చేసి ముఖ్యమంత్రి దగ్గర ఉండి చేసిన అది ఒక ఒకటి అవుతుందని చెప్పి ఇది మేము గుర్తు చేస్తున్నాం. తప్పకుండా బెజ్జంకి మండలం నుండి మేము ఇది మీరు కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళకపోతే ఇదే జేఏసీని సమన్వయం చేసుకొని మండలవ్యాప్తంగా అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీల నుండి గ్రామ ప్రజల నుండి దీన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. అందులో మేము అందరం ఏక మనసుతోటి మేము ఆలోచన చేస్తున్నాము.
దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు పునర్విభజనలో భాగంగా మొన్న అసెంబ్లీలో మన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించినట్టుగా బెజ్జంకి మండలాన్ని తక్షణం కరీంనగర్ జిల్లాలో మార్చాలని మేము కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉద్యోగాల పరంగా కానీ పిల్లలకు చదువుకునే పిల్లలకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి సిద్దిపేట వల్ల. సిద్దిపేట ఎస్సీ ఎస్టీ కేసులు అయితే సంగారెడ్డి పోవాల్సి వస్తుంది. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సంగారెడ్డి పోవాలంటే ఒక రోజులు అయ్యేది కాదు. అలాగే హాస్టల్ విద్యార్థులు హాస్టళ్ళలో పోవాలంటే కూడా హాస్టళ్ళు ఇక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయాలంటే కూడా ఎక్కడో ఎక్కడో సెంటర్లు పడుతున్నాయి. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అదే కాకుండా కలెక్టరేట్ కూడా మాకు దూరభారం అవుతుంది. గతంలో కరీంనగర్ మాకు ఆర్డీఓ ఆఫీస్ కానీ, రూరల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ కానీ, తిమ్మాపూర్లో సబ్ రిజిస్టర్ కానీ అన్నీ ఒక్క దగ్గర ఉండే ఒక వరుస క్రమంలో. ఇవి ఆర్డీఓ ఆఫీస్ ఇప్పుడు హుస్నాబాద్లో పెట్టిర్రు, సబ్ రిజిస్టర్ ఏమో సిద్దిపేటలో పెట్టిర్రు, జిల్లా హెడ్ క్వార్టర్ సిద్దిపేటలో ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉన్నాయి. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మళ్ళీ ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి దీన్ని తక్షణం ప్రభుత్వం కానీ మా స్థానిక ఎమ్మెల్యే కూడా నిన్న మాట ఇచ్చిండ్రు, ఖచ్చితంగా బెజ్జంకిని చేరుస్తామని. మొన్న మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. వాళ్ళు ఈ హామీ నిలబెట్టుకోవాలని ప్రజల కోరిక ఇది. ప్రజలందరూ.
ఇప్పుడు కూడా 23, 24, దాదాపు 24 పెద్ద జిల్లా ఏదంటే సిద్దిపేట జిల్లానే. అన్ని మండలాలను కలుపుకొని సిద్దిపేట జిల్లా ఏకైక పెద్ద జిల్లాను ఏర్పాటు చేసుకున్నారు. కానీ మన మండలం 3 జిల్లాలకు విస్తరించింది. ఇప్పటికైనా మన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎలక్షన్ను దృష్టిలో పెట్టుకొని అందరి పార్టీ పేసే లేకుండా బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలుపుతా అంటేనే మనం అందరం తిరిగి కలిసికట్టుగా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. ఇప్పటికైనా ఆయన తిరిగి పూర్తి చేసి పునర్విభజనలో మన బెజ్జంకి మండలాన్ని తిరిగి మన కరీంనగర్ జిల్లాలో కలపాలని మన ఎమ్మెల్యే ఫోర్స్ చేసి అందరి సమిష్టిగా ప్రజాపాలనకు వ్యతిరేకంగా మన బెజ్జంకి మండలాన్ని తిరిగి మన సిద్దిపేట జిల్లాలో కలిపినారు. కానీ ఇప్పటికైనా ప్రజాపాలన ఇప్పటికి సేకరించి మన ప్రజాపాలన దృష్టిలో పెట్టుకొని ఇంతమంది ఓటేస్తారు, కొంతమంది అనుకూలంగా ఉన్నారు, కరీంనగర్ జిల్లాకు అనుకూలంగా ఉన్నారు, సిద్దిపేట జిల్లాకు ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, దాన్ని ఆలోచన చేసి మన కరీంనగర్ జిల్లాలో కలపాలని, మన బెజ్జంకి మండలాన్ని కలపాలని రేవంత్ రెడ్డి కూడా హామీ ఇచ్చిండు, పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చిండు. హామీని నెరవేర్చుకుంటేనే రేపు ముంగట వీళ్ళకు భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నా.
పెద్దలందరికీ విప్లవ వందనాలు తెలియజేస్తూ, మన కరీంనగర్ జిల్లాను అప్పుడున్నటువంటి పాలకులు మరి రాజకీయ స్వలాభ సబ్ది కోసం మరి విచ్చలవిడిగా జిల్లాలను విభజించి మరి ప్రజలకు అన్యాయం చేసిర్రు. అంతేకాకుండా అప్పుడున్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు కూడా మరి దొడ్డిదారిన గ్రామసభ తీర్మానాలు లేకుండా మరి యొక్క మండలాలను విచ్ఛిన్నం చేసి మరి ఆ విధంగా జరిగింది. కానీ గత సాధారణ ఎన్నికల సమయంలో కూడా మరి మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి గుండ్లపల్లిలో పెట్టిన భారీ బహిరంగ సభలో వాళ్ళ మేనిఫెస్టోలో మేము బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపడానికి హామీ ఇస్తున్నామని ఆ వేదిక సాక్షిగా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులైన కవ్వంపల్లి సత్యనారాయణ కూడా మన మండలాన్ని ఖచ్చితంగా నేను మానకొండూరు నియోజకవర్గం నుంచి కరీంనగర్ జిల్లాలోనే ఉండాలని హామీ ఇవ్వడం జరిగింది.
ఈ యొక్క కరీంనగర్ జిల్లాలో ఉండే బెజ్జంకి మండలం దీన్ని బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నారు. సిద్దిపేట జిల్లాలో ఈ యొక్క గ్రామం లోపల సిద్దిపేట పోవడానికి ఈ గ్రామానికి బస్సు సౌకర్యం లేదు. ఇక్కడ నుండి వడ్లూరు నుంచి సిద్దిపేట ఒక 60 కిలోమీటర్లు వస్తుంది అనుకుంటున్నారు. దాదాపుగా 60 కిలోమీటర్లు వెళ్ళాలంటే బస్సు ఎక్కడ దిగాలి, ఎక్కడ ఎక్కాలి, సిద్దిపేటలో దిగి మళ్ళీ నడుచుకుంటూ పోవాలి అక్కడ ఒక 10 కిలోమీటర్లు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. మన ప్రభుత్వం రేపు వస్తుంది, రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ప్రజలందరూ కూడా మార్చాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా దీనికి బస్సు సౌకర్యం కల్పిస్తాం. రెండోది, ఈ మండలాన్ని కరీంనగర్ లో కలపడానికి కూడా మేము తప్పకుండా చేస్తామని
గతంలో పిసిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో మరి బస్సు యాత్ర నిర్వహించినప్పుడు కూడా అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఆయన పిసిసిగా ఉన్నప్పుడు కూడా ఈ బెజ్జంకిని తిరిగి ఇది నిజమే, వాస్తవానికి పాలకుల స్వార్థం కోసం ఈ బెజ్జంకి మండలాన్ని మరి సిద్దిపేటలో కలపడం జరిగిందని సాక్షాత్తు బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం దగ్గర హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇది ప్రజల చిరకాల కోరిక ఏంది అంటే కరీంనగర్లో ఉండే కరీంనగర్తోటి అనేకమైనటువంటి ఆ సంబంధాలు, రక్త సంబంధాలు, ప్రేమానురాగాలు, అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి, ఆ భౌగోళిక పరిస్థితులు ఈ బెజ్జంకి ప్రజలకు మరి ఎంతగానో ఉన్నాయి. కాబట్టి ఈ సిద్దిపేట అనేది కొద్దిగా చేదోడువాడుగా మనకు అన్ని రకాలుగా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకంగా చూసినా జిల్లానేమో సిద్దిపేట కాన్స్టిట్యూషన్ ఏమో మానకొండూరు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ ఏమో హుస్నాబాదు, అదేవిధంగా జిల్లా కోర్టు ఏమో సంగారెడ్డి, ఇలాంటి అదేవిధంగా పిల్లలు ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే సెంటర్లు హైదరాబాద్ దగ్గరలో అక్కడక్కడ చాలా దూర ప్రాంతాల్లో పడడం వల్ల మరి విద్యార్థులు, రైతులు, కార్మికులు, అదేవిధంగా అందరూ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రజా అభిప్రాయం. ఈ ప్రజా అభిప్రాయం మేరకు ఇప్పటికైనా మరి అధికారంలో ఉన్నటువంటి పాలకులు, అదే మన గౌరవనీయులు ఎమ్మెల్యే, గౌరవనీయులు మంత్రి గారు నిన్న ప్రెస్ మీట్లో హుస్నాబాద్ ప్రాంతాన్ని అని చెప్పడం కొద్దిగా బాధ అనిపించింది. ఏదైతే గతంలో పాలకులు చెప్పిర్రో వారు అన్న మాట కట్టుబడి ఉండి ఈ యొక్క మా మండలాన్ని కూడా కరీంనగర్ జిల్లాలో కలపాలని సమయంలో కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ విప్లవాది వందనాలు తెలియజేస్తూ జై జై కరీంనగర్.